Praise lord. అందరికి వందనాలు ప్రియులరా. మరి యావత్ క్రైస్తవ ప్రపంచం అనుకున్నట్లుగానే మరి జాన్ పాల్ మతోన్మాదుల సంబంధి అని స్పష్టంగా అర్థమైపోయింది. ఎన్నో దినాలుగా నా వీడియోస్లో కూడా నేను చెప్తా ఉన్నాను, చాలామంది దైవజనులు అంటా ఉన్నారు, జాన్ పాల్ మతోన్మాదులకు అమ్ముడు పోయాడా, అమ్ముడు పోయాడా, మతోన్మాదులు అతన్ని ప్రేరేపిస్తున్నారా అన్న మాటని నిజం చేస్తూ ఒక భయంకరమైన వీడియో బయటకు వచ్చింది. John Paul question to J P అని ఒక ప్రోగ్రాం పెడుతున్నప్పుడు లైవ్లోకి అశ్లేష అనేవాడు లైన్లోకి వచ్చాడు. ఈ అశ్లేష అంటే మీ అందరికీ కొంతమంది తెలియకపోవచ్చు, వీడు ఒక పెద్ద మతోన్మాది. గడిచిన కొన్ని దినాలుగా మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో మేరీ మాతని అంటే ఫేసులు కనిపించకుండా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా, భయంకరమైన దూషణ మాటలు, మేరీ అలాగా, మేరీ ఇలాగా, మేరీ విగ్రహాన్ని నేను అలా చేయాలి, అవి నోటితో చెప్పకూడని మాటలు.
ఏమండి ఆశ్లేష గారు? ఏమండి ఆశ్లేష గారు?
అవును, చూస్తున్నా సార్, చూస్తున్నా సార్.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు, విగ్రహం చుట్టూ పూలు పెట్టారు.
ఇలాంటి భయంకరమైన మాటలు మాట్లాడుతున్నవాడు ఈ అశ్లేష అనేవాడు. గోపి సనాతన అనే ఛానల్లో కూర్చొని వీడితో పాటు ఇంకొంతమంది బ్యాచ్ వీళ్ళున్నారు. అంత మాత్రమే కాదు, ఈ అశ్లేష అనేవాడు అలాగే యాక్టర్ రాజు అనే అతను ఇద్దరు కలిసి చాలామంది దైవజనులకి ఫోన్ చేసి రాజకీయాల్లోకి మీరు రావాలని వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ ద్వారా కొన్ని బలహీనతలను బయటికి తీసుకుని వచ్చి సోషల్ మీడియాలో పెడతాం, మీరు అందరు చూశారు. ఎప్పుడైతే ఈ జాన్ పాల్ లైవ్ కార్యక్రమం చేస్తూ ఉన్నాడో ఈ ఆశ్లేష అనేవాడు లైవ్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో కొంత సంభాషణ జరుగుతూ ఉంది. ఆ సంభాషణ కొంచెం లెందీగా ఉండిద్ది, అయినా కానీ మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చూడాలి. ఎందుకంటే జాన్ పాల్ యొక్క నిజస్వరూపం ఏంటో ఈ వీడియో ద్వారా మీ అందరికి అర్థమవుతుంది.
మిమ్మల్ని వెంటాడాలి కానీ మమ్మల్ని వెంటాడరు సార్.
గారు.
ఎందుకంటే ఫస్ట్ వ్యతిరేకించింది మీరే వాడిని, మేము కాదు. వాడిని కూడా తీసేసింది మీరే.
Okay brother, thank you Ashish గారు. ఎందుకు Thank you Ashish గారు.
Okay sir, thank you.
ఎందుకు Thank you Ashish గారు.
Okay sir, thank you.
ఎందుకు?
Okay sir, thank you.
కొద్దిగా చూసి మీరు వీడియోని స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఈ జాన్ పాల్ ఏమేం మాట్లాడాడో నేను మీకు కొన్ని విషయాలు నేను మీకు తెలియపరుస్తాను. ఈ ఆశ్లేష అనేవాడు జాన్ పాల్కి ఫోన్ చేసి, జాన్ పాల్ గారు మీరు మంచి వ్యక్తులండి, మీరు అందరిలా కాదు, మీరు గొర్రె కాదు. అంటే మిగతా వాళ్ళందరూ క్రైస్తవులు, అందరూ గొర్రెలు, ఇతను గొర్రె కాదట. మంచిదే, వాడు చెప్పింది కూడా కరెక్టే, జాన్ పాల్ గొర్రె కాదు, నిజంగానే తోడేలే, గొర్రె కాదు అనేసరికి ఈయన ముసిముసులు నవ్వులు నవ్వుకుంటున్నాడు. మేము చాలా మందిని ట్రాప్ చేసామండి, మీరు ట్రాప్లో పడరు, మీరు చాలా తెలివిగల్లోళ్ళు, తెలివిగా తప్పించుకుంటారు. వాళ్ళందరూ క్రైస్తవుల్ని ద్వేషిస్తున్న మా హై వాళ్ళందరూ మా హైందవుల్ని ద్వేషిస్తున్నారు కనుకే మేము వాళ్ళ మీద అలా మాట్లాడాల్సి వచ్చింది, కానీ మీరు అలా మాట్లాడేవాళ్ళు కాదండి అని ఆశ్లేష అనేవాడు జాన్ పాల్తో మాట్లాడుతూ ఉన్నాడు.
ట్రాప్ చేయాలని చూడలేదు, ఎందుకంటే మీరు చాలా తెలివిగల వాళ్ళు, మీరు అంత ఈజీగా దొరకరు. మేము గొర్రెల్నే టార్గెట్ చేస్తాం సార్, మేము గొర్రెల్నే టార్గెట్ చేస్తాం సార్, మేము గొర్రెల్నే టార్గెట్ చేస్తాం సార్, మేము మంచి వాళ్ళని చేయం మేము.
విషయానికి వస్తే దేవుని బిడ్డలారా, ఏదో ఇప్పుడు సందర్భం కాదు, వీళ్ళు గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు క్రైస్తవుల మీద మాట్లాడుతూనే ఉన్నారు, సేవకుల మీద మాట్లాడుతూనే ఉన్నారు, మేరీ మాత మీద కూడా మాట్లాడారు. ఇప్పుడేదో కొత్తగా చెప్తుంది కాదు. ఎప్పుడైతే ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నాడో జాన్ పాల్తో ఆయన చెప్పిన మాట ఏంటంటే, మేము చాలా మందిని ట్రాప్ చేసామండి, వాళ్ళందరూ మా ట్రాప్లో చిక్కబడ్డారు అన్నాడు. అప్పుడు జాన్ పాల్ ఏమనాలి? ఏమండి మీరు అలా చేయకూడదు, వాళ్ళు చేస్తుంది ఏదో వాళ్ళు చేసుకునేవండి, వాళ్ళు దేవి దైవజనులు కదా అని చెప్పి దైవజనుల పక్షంగా మాట్లాడకపోగా ఇంకెంతమందిని ట్రా ఇంకా ఎవరన్నా మీరు ట్రాప్ చేయబోతున్న వాళ్ళు లిస్ట్ ఒకసారి నాకు చెప్తారా, మీరేమనుకున్నా అంటే చూడండి ఇతని యొక్క వికృతి యొక్క ఆలోచనలు చూసారా? ఇతను మంచోడు, నువ్వు గొర్రె కాదు అనేసరికి మిగతా వాళ్ళందరూ చెడ్డోళ్ళని తెగ నవ్వుకుంటున్నాడు. నవ్వుకొని ఇంకెవరెవరిని ట్రాప్ చేశారో నాకు లిస్ట్ చెప్పండి అంటున్నాడు. అంటే ఎదుటి సేవకుల పట్ల ఎంత దురాలోచన ఇతను కలిగి ఉన్నాడో చూడండి. అంటే జాన్ పాల్ ఒక స్వనీతిపరుడు అని మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. బైబిల్ గ్రంథంలో గలతీ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనంలో, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదమ్ములోనైనను చిక్కుకుని ఎడల ఆత్మ సంబంధులైన మీరు కూడా తానును శోధింపబడుదునేమో అని ఎరిగి ఆ చిక్కబడిన వాణ్ణి మంచి సాత్వికంతో మంచి దారికి తీసుకుని రావాలని ఉంది. ఈ లేఖనం ప్రకారం వాళ్ళు ఏదో ట్రాప్ చేశారు, కొంతమంది దైవజనులు తెలుసో తెలియకో కొన్ని మాటలు మాట్లాడారు. ఇప్పుడు అమాయకంగా చిక్కబడ్డారు వాళ్ళు. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? అలాంటి దైవజనుల పక్షంగా మీరు అలాంటి స్కెచ్లు వేయటం మంచిది కాదండి, అది మంచి పద్ధతి కాదు. అమాయకంగా వాళ్ళు మీ ఉచ్చులో పడ్డారని చెప్పాలి లేఖనం ప్రకారం. తాను నువ్వు శోధింపబడుతునేమన్నాను. ఆల్రెడీ జాన్ పాల్ కూడా శోధించబడ్డాడు, ఇతను టెస్ట్ చేయడానికే వాళ్ళు లైవ్ కాల్లోకి వచ్చారు. కాబట్టి జాన్ పాల్ యొక్క నీచ బుద్ధి ఇక్కడ మనకు కనిపిస్తుంది. మతోన్మాదులతో కనీసం చాలా నిమిషాలు అతను మాట్లాడి ఇంకా ఎవరెవరిని మీరు ట్రాప్ చేయబోతా ఉన్నారు, వాళ్ళందరూ వేస్ట్ ఫెలోస్ అండి, వాళ్ళందరూ రాజకీయ నాయకులు ఎదగాలండి, ఎదగాలనుకుంటున్నారని ఇతను మాట్లాడుతూ లాస్ట్కి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఇప్పుడు ఈ వీడియో చూడంగానే ఇంకా నా మీద వచ్చి పడతారు అందరూ, జాన్ పాల్ మతోన్మాదులతో కలిసిపోయాడని ఖచ్చితంగా వీడియోలు చేస్తారు, నేను ఆ వీడియోలన్నీ పెద్దగా నేను టేక్ it ఈజీగా తీసుకుంటాను అన్నాడు. నువ్వు టేక్ it ఈజీగానే తీసుకుంటావురా బాబు, నువ్వు మతోన్మాదులతో చేతులు కలిపావు. వాళ్ళు అంతా అసభ్యంగా దైవజనుల్ని, మేరీ మాతని ఇంకా అందరిని తిడతా ఉన్నప్పుడు నువ్వు లైవ్లో ఒక్క మాటన్న వాళ్ళతో అనాలి కదా. సరే, సేవకులను ట్రాప్ చేశారండి, మేరీని ఎందుకు తిడతా ఉన్నారు, సేవకుల పక్కల్లో మీ భార్యలు ఎందుకు పడుకోవాలని ఒక్క మాటన్న అడిగావా నువ్వు? అడగల. అడక్కపోగా వాళ్ళు నిన్ను పొగుడుతునేసరికి నువ్వు నవ్వుకుంటా ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆ వీడియో మొత్తాన్ని మీరు చూసి మీ స్పందన ఏంటో కామెంట్స్ ద్వారా తెలియపరచాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఒకసారి ఆ వీడియో మీరు చూడండి.
ఆ, ఇంకా వీడంతా పోరంబోకు వెదవ చూడండి వీడు.
అజయ్ బాబు బయట వచ్చాడు. వాళ్ళు రాసిన కంప్లైంట్ ని చింపాడేనా,
ఆ
చింపి ఎక్కడా తీసుకొచ్చారు తెలుసు అక్కడ విషయము.
ఆ సార్
వాళ్ళ వైఫ్ ని అనుమానించే దగ్గర తీసుకొచ్చాడు.
ఆ ఫోన్ కొంచెం దగ్గర.
ఓర్ నాయన, వీడు మామూలుడు కాదు సార్, వీడు పెద్ద క్రిమినల్ గాడు వీడు.
అంటే అక్కడ అక్కడ ఎలా క్రియేట్ అయిందంటే ఎన్వైర్న్మెంట్ చెప్తాను వినండి. అక్కడ ఎలా క్రియేట్ అయిందంటే ఈవిడ ఒప్పుకోవట్లేదంటే పోస్ట్ మార్టం కి ఈవిడ వైపు ఏదో ఉంది అనేటట్టుగా ఆవిడ తప్పు చేసేదానికి చేస్తే అప్పుడు ఆవిడ భయపడి నా మీదకి వస్తుందని అప్పుడు ఆవిడ సంతకం పెట్టింది.
వామ్మో, వీడు గుండెలు తీసి వంట పెద్ద క్రిమినల్ లాగా ఉన్నాడు సార్ వీడు. వీడు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది వీడికి.
అలా అది కదా నా ప్రారంభం నుంచి మా నా యుద్ధం అదే. నాకు తెలుసు గ్రౌండ్ రియాలిటీలో ఏం జరిగింది తెలుసు, ఎవరి డీటెయిల్ తెలుసు బ్రదర్. అయితే ఇంకా ఇవన్నీ చెప్పుకున్నాం అనుకోండి, మా వాళ్ళు ఇప్పటికే ఒక శత్రువు చేసి పడేశారు నన్ను.
ఆ
ఇప్పుడు ఏంటంటే సరే దాన్ని టచ్ చేయకుండా మాట్లాడుతున్నా. అభినయ దర్శన గురించి, ఆ వ్యక్తి గురించి ఒక రెండు మాటలు ఏమైనా చెప్పండి బ్రదర్, మనం కొత్త వ్యక్తులకు అవకాశం ఇద్దాం.
ఓకే సార్. మా ముఖ్యంగా మా యాక్టర్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన మంచి గ్రౌండ్ వర్క్ మొత్తం ప్రిపేర్ చేసి చక్కగా ఆయన మంచి ట్రాప్ వేసాడు. అందరికీ ఈ గొర్రెలన్నీ పడిపోయినాయి, ఈ గొర్రెలన్నీ కొండ గొర్రెలు అయిపోయినాయి అన్నమాట.
Brother thank you very much. అయితే ఒక చిన్న ప్రశ్న మా అందరి అంటే చాలా మందికి ఉన్న ప్రశ్న అడుగుతున్నాను, దాన్ని స్ట్రైట్ గా వన్ వర్డ్ ఆన్సర్ చెప్పి చెప్పేసి మీరు లెఫ్ట్ అవ్వచ్చు.
చెప్పండి సార్.
అదేంటంటే ఓకే, ఇప్పటి వరకు వచ్చిన ఆడియో రికార్డింగ్ లేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఒకే వన్ వర్డ్ చెప్పేస్తా సార్, చెప్పండి, అడగండి. ఇంకా ఉన్నాయి సార్, ఇంకా ఉన్నాయి.
ఆ ఏమనుకోకపోతే పేర్లు ఏమైనా చెప్పగలరా?
ఏంటండి?
ఏమనుకోకపోతే ఎవరెవరు ఉన్నారు అందులో ఆ ట్రాప్ లో ఉన్నది చెప్పగలరా?
ఆ జాన్ బాబు ఉన్నాడు, జాన్ బాబు ఉన్నాడు సార్.
ఎవరెవరు? ఓకే
జాన్ బాబు ఆయన ఆయన స్కెచ్ చేసుకుని ఆయన ఆడియో ఆయనే పెట్టుకున్నాడు మహానుభావుడు.
ఓకే ఓకే
కానీ ఆడియో పెట్టొద్దు మమ్మల్ని, అది పెట్టొద్దు అనేసి గోపి గారి కాళ్ళు పట్టుకొని బతిలాడుకొని ఉన్న ఆడియో పెట్టలేదు. మళ్ళీ ఆయన పెట్టాలి కదా, అది కూడా పెట్టాలి కదా సార్.
అవును, అది పెడతారా మీరు?
పెడతా, డెఫినెట్ గా పెడతాం మేము. మీకు పంపించమంటారు చెప్పండి, మీరు పెట్టాలంటే మీకు పంపిస్తాను నేను అప్పుడే
ఓకే, అజయ్ బాబు ఇంకెవరున్నా? నన్ను నా పెట్ట పెట్ట నేను పెట్ట నాకు సంబంధం లేదు. ఓకే, అజయ్ జాన్ బాబు ఇంకెవరున్నారు?
పెడతాం సార్. జాన్ బాబు, విజయ్ కుమార్, హనీ జాన్సన్, ఆ తర్వాత ఓఫీరు, ఆ తర్వాత ఈయన పేరేంటి ఈ ఎర్రప్పగాడు, తర్వాత వీడు,
అంటే రా అంటే వచ్చినవి కాదు నేను అడుగుతున్నది, రాబోతున్నవి
వీళ్ళు ఉన్నారు ముఖ్యంగా. ఆ ఓ రాబోతున్నవి అవి లేటెస్ట్ కి వింటేనే మంచి మజా వస్తుంది సార్ మీకు, ఆ టెన్షన్ పోయింది.
ఉన్న ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి,
ఉన్నాయా? రావాల్సిన ఉన్నాయి.
రావాల్సినవి ఉన్నాయి సార్, అవి రావాల్సినవి ఉన్నాయి.
ఓకే
ఇంకొన్ని చేయాల్సినవి మధ్యలో నడుస్తున్నాయి. ఇంకా ఇప్పుడు ఈ సడన్ గా బయటకు రావడం వల్ల వాళ్ళు అప్రమత్తం అయిపోయారు. వాళ్ళు సగంలో ఉన్నారు కరెక్ట్ గా, వాళ్ళు అప్రమత్తం అయిపోయి ఇప్పుడు మా మా కాల్స్ లిఫ్ట్ చేయట్లే వాళ్ళు.
ఓకే
అది సార్. లేకపోతే ఇది లేకపోతే వాళ్ళు కూడా దొరికేవాళ్ళు సార్, మొత్తం దొరికేవాళ్ళు సార్ ఆల్మోస్ట్ ఆల్
సో ఓకే అంటే ఎట్ట బ్రదర్, అంటే ఇప్పుడు అంటే
అంతా.
మాకు వచ్చిన అనాలిసిస్ ప్రకారం అంటే రాజకీయం రాజకీయం అంటున్న వాళ్ళను టార్గెట్ చేశారా, లేకపోతే చనిపోయిన వ్యక్తి వ్యక్తి దగ్గర నుంచి కేకలేస్తున్న వాళ్ళని అటాక్?
సార్ సార్ అవునండి, లేదు సార్ సార్ అలా కాదు సార్. ఓ ఇప్పుడు మా హిందూ సమాజం మీద బురద చల్లారు సార్. ఆ బురదని మేము ఎంత చెప్పినా ఆ బురద పోవట్లా. కాబట్టి ఆ బురద చల్లిన వారి చేతే మేము కడిగిచ్చాం సార్. ఫస్ట్ మా మా ప్రయారిటీ ఫస్ట్ అది. మీరు రాజకీయ పార్టీ పెట్టుకుంటారో, మీరు గంగలో దూకుతారో, కృష్ణలో మునుగుతారో మాకు అనవసరం.
చూశారు కండి, సేవకులు క్రైస్తవులు అందరూ చూశారు కదా, ఈ జాన్ పాల్ యొక్క నిజస్వరూపము బయటపడింది. ఈ యాక్టర్ రాజు లైన్లోకి వస్తే అతనితో కూడా మనం మాట్లాడదాం. వీళ్ళిద్దరు ఎవరండి? ఆ యాక్టర్ రాజు అనేవాడు ఒకప్పుడు క్రైస్తవుడు, ఇప్పుడు మతోన్మాదుల చేతుల్లోకి వెళ్ళాడు. కరుణాకర్ సుగుణ దగ్గర ఒక పావుగా అతను కదపబడతా ఉన్నాడు. ఇలాంటి వారిని అంటే లైన్లోకి తీసుకుని వీళ్ళతో మాట్లాడతాడట. కొంచెమన్నా బుద్ధి ఉందా జాన్ పాల్ నీకు? అంటే మిగతా సేవకులందరేమో వెధవలా, నువ్వు ఒక్కడు మంచోడువా? నిన్ను మంచోడు అనేసరికి మతోన్మాదులు నీకు ఇదయ్యారా? ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా నిన్ను నువ్వే బయటేసుకున్నావు. అసలు మతోన్మాదుల్ని లైవ్లోకి తీసుకోవాల్సినంత అవసరం ఏముంది నీకు? వారు సేవకులు భార్యలు తిట్టాడు, నీకు కూడా ఒక భార్య ఉందిగా, నాకు భార్య ఉంది, సేవకులందరికీ భార్యలు ఉన్నాయి. సేవకుల భార్యలు అందరూ తిట్టారు వాళ్ళు. కరుణాకర్ సుగుణాగాడు తిట్టాడు, వీళ్ళు తిట్టారు. చాలా అవన్నీ చెప్పే పదాలు కాదు. అశ్లేష అనేవాడు, గోపి సనాతన్ అనేవాడు. నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు? నువ్వెందుకు ప్రశ్నించలే? వాళ్ళు మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీరు తప్పు అని నువ్వెందుకు ఖండించలేకపోయావు? అంటే ఖచ్చితంగా నెల నెల వాళ్ళ దగ్గర నుంచి నీకు కొంత అమౌంట్ ముడతా ఉంది, అందుకనే నువ్వు ఈ విషయంలో స్పందించట్లేదు. స్పందించే క్రైస్తవులందరేమో చెడ్డోళ్ళు, సేవకులందరూ చెడ్డోళ్ళు, నువ్వు ఒక్కడివే మంచోడువా? ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైతే వీక్షిస్తూ ఉన్నారో ఈ వీడియో చూసిన మీరందరూ కూడా ఈ వీడియో విషయంలో స్పందించి, అవసరమైతే మీరు ఫోన్ చేసైనా సరే అతన్ని మాట్లాడి అతని స్పందన ఏంటో మీరు తెలుసుకోవాలని నేను తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. Praise the lord.